ఈ ఆటో ఏం చేస్తుంది బాబు? నాకు పదం ముక్కుసమా, ఆటో ముక్కుసమా, డబ్బు ముక్కుసమా? డబ్బు ముక్కుసం లేదు. ఇంకా తింటాను, అప్పుడు దాకా ఉంటాను. వచ్చి 5వ సంవత్సరంలో 4వ సంవత్సరంలో సీఎం అవ్వకపోతే ఒట్టు, మళ్ళీ మీరే రండి నా దగ్గరికి. నువ్వు దొంగతనం చేయకుండా, తప్పుడు పని చేయకుండా, ఓ సాళ్ళు బియ్యం పెట్టుకొని నువ్వు కట్టపడి తిను, కడుపు నిండా ఉంటుంది, కంటారా నిద్ర వస్తుంది. నా కళ్యాణం కొడుకు వచ్చాక లేనంటు వాళ్ళకి ధరలు తగ్గింతాడు, కరెంట్ తగ్గింతాడు, అన్నీ తగ్గింతారు, అన్నీ చేస్తారు.
பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு பேசாமல் விண்ணோடு.
గొర్రెల అచ్చయ్యమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాం. మరియమ్మ అని కూడా పిలుస్తారు ఈమెను. ఆటో ఇచ్చారు, వాళ్ళు వచ్చి డైరెక్ట్గా ఇస్తానని చెప్పారంట.
ఇది ఎంతైనా సంతోషం, నా బాబు బాగుంటే చాలు. మీరు ఎంత పెట్టినా నాకు తను తీరదు, నాకు ఒక్కటే మనసు, నా బాబు నీడుంటే చాలు నాకు అన్నాను అంతే బాబా.
ఆటో వచ్చింది అన్న ఆనందమా, లేకపోతే ఇప్పుడు కళ్యాణ్ గారు మిమ్మల్ని మెచ్చుకుంటున్నారని ఎక్కువ ఆనందమా?
నా కళ్యాణం బాబు ఇదేంటి పదవిలోకి వస్తేని ఈ ఆటో ఏం చేస్తుంది బాబు? నాకు పదం ముక్కుసమా, ఆటో ముక్కుసమా, డబ్బు ముక్కుసమా? డబ్బు ముక్కుసం లేదు, పదం ముక్కుసం. నేను ఎంత ఏడ్చానో, నా కన్నీళ్ళు ఎంత కాచానో, ఆ దేవుడు నిదానం చూసి, అమ్మ 3 రోజులు ఉపవాసంతో తిన్నావు, ఈ తాగనిస్తే నాకు వద్దు, నా బాబు లెగ్గాలన్నాను. దేవుడితో వాదనాడాను. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. లేదమ్మా నీకు ఎలుగు చూపిస్తానన్నారు, ఎలుగు చూపించారు. చంద్రనాయుడు బాబును కళ్యాణం బాబు ఓ ఎగురుతున్నారు. అప్పుడు ఈడు ముద్దతో తెచ్చి అప్పుడు చేతితో పట్టుకుని నాకు ఎలుగు చూపించారు. అప్పుడు ఈడు ముంతల్లో అది తీసుకుని అప్పుడు తాగి లెగిసి అప్పుడు బ్యాంక్కి వెళ్ళాను. అప్పుడు వచ్చిన చెత్తి లెగిసి ఓపిక లేదు, తిండి కట్టేసాను. నేను ఈదిలోకి ఎలాగెళ్ళను, నా పరువు పోద్దేమో, ఎందుకు జీవితం తీసేసుకుంటాను. నా తండ్రి ఉంటే నేను నిజంగా దేవుణ్ణి నెలుక్కొని పరలోక రాజ్యానికి నేను నెలుక్కోనాక నెలుక్కుంటున్నాను కాబట్టి నిజంగా ఉంటే బతుకుతాను, లేదంటే ఇక్కడే ప్రాణం విడిచిపెడతాను అని కన్నీళ్ళు కార్చాను. కానీ ఈ ఆనందం ఎందుకు బాబా, ఈ డబ్బు ఎందుకు నాకు? నా భర్త తెచ్చిన చాలు బియ్యం చాలు. నా చుట్టేపులు, నా చెల్లెలు పిల్లలు ఉన్నారు, నా మనవలు ఉన్నారు, నాకు ఇదే చాలు. ఇప్పటికొచ్చి నా మనవలు పెట్టండి అని అడగలేదు. నా భర్త తెస్తాడు, ఇసుకో కసుకో ఓ 100 రూపాయలు తెస్తే ఆటలతో తింటాను, అదే తృప్తిగా ఉంటుంది. తెలుసా బాబు, నువ్వు దొంగతనం చేయకుండా, తప్పుడు పని చేయకుండా, ఓ సాళ్ళు బియ్యం పెట్టుకొని నువ్వు కట్టపడి తిను, కడుపు నిండా ఉంటుంది, కంటారా నిద్ర వస్తుంది. నేను అదే ఆలోచించాను. కానీ ఆడు పెడతారు ఈడు పెడతారు అని నేను ఆలోచించుకోలేదు, ఎప్పుడు నాకు ఆలోచించుకోలేదు. బాబు ప్రసాద్ బాబు వచ్చాడు, నీ కాళ్ళు పట్టులమ్మా అని 10,000 రూపాయలు నా చేతికి ఇచ్చారు. మందులు వేయించుకో, ఇవి వేయించుకో అని. నా కొడుకు కూడా అలా చెప్పడు, అంతలా చెప్తున్నాడు నా బాబు. ఎప్పటికప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటాడు, ఎలాగున్నా అమ్మ అంటాడు. అమ్మ అంచోపు చేయకు, అందులోనూ అంచోపు చేసిన ఇసుక పడ్డు, అమ్మ ఆదివారం పూట ఒక్కసారి చెయ్యమ్మ అని నింపదకే చెప్తాడు. కానీ దుడుకు పడ్డు, ఆవేశం పడ్డు.
నువ్వేటి నా బుర్ర తింటున్నావని అనడు. అంత నింపతైన మనిషిని నాకు ఇచ్చారు. నా కొడుకు చాలు.
అమ్మా, ఇప్పుడు కళ్యాణ్ గారు గెలవాలని మీరు కోరుకున్నారు.
అంతే.
అప్పుడు అందరూ గెలుస్తారా గెలరా, ఓ పక్కనేమో వంగ గీత గారు ఉన్నారు. ఆ ముందు రోజేమో ఇక్కడికి వచ్చి గీత గారు కన్నీళ్ళు పెట్టుకుని నన్ను గెలిపించండి అని అన్నారు.
అవును.
మొత్తానికి మీకు ఏమైనా డౌట్ వచ్చిందా కళ్యాణ్ గారు ఎక్కడైనా ఓడిపోతారా అని? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి లాస్ట్ కళ్యాణ్ గారిని ఓడించాలని చెప్పారు కదా.
నాకని అవును, చెప్పినప్పుడు వార్తల్లో చూసుకున్నాను, ఇలాగే కూకున్నాను, వార్తలు పెట్టుకున్నాను. అప్పుడు అనుకున్నాను, ఒక్కసారి దెబ్బతిన్నాడు, రెండోసారి లెగ్గకుంటుంటే నేను ఇంక దేవుణ్ణి విడిచిపెట్టేస్తాను, నా భర్తను విడిచిపెట్టేస్తాను, నేను ఇయ్యపోతానో పోతానని ఒకటే ప్రమాణకం చేసుకున్నాను. ప్రభువుని నమ్ముకున్నాను, నువ్వే ఉన్నావు అనుకున్నాను. వంగ గీత వచ్చినా ఎయిరు బాబు, మాది తట్లు బుట్టలో పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని పోతుంటే వరమగోరన్న ఆలోచించారు కానీ వంగ గీత మమ్మల్ని ఆలోచించలేదు. ఆడపుట్ట పుట్టి వంగ గీత వెనక్కి తిరిగి అమ్మ ఆ తట్టలో గిన్నెలు ఇంకల్లా చోటు చూపిస్తాను రండి అని మనిషికి ఒక కేజీ బియ్యం చొప్పున ఇస్తే ఈ రోజున గుండెలు కత్తుకుందు. ఆ రోజు బురదలో నుంచి, ఇది బురద బాబా, బురదలో నుంచి ఉండేవాళ్ళం.
వరద వస్తే ఇక్కడ నీళ్ళు వచ్చేస్తుందా?
వర్షం వస్తే నీరు వచ్చేస్తుంది. పిల్ల అప్పు చేసి కట్టింది, నాది కూడా కాదు ఈ కొంప. దానికి
మీ ఇంట్లోకి రాదులే, ఎత్తి మీద కట్టారు కాబట్టి కొంచెం.
ఎత్తి మీద కట్టారు. ఏ బాబు
అయితే అమ్మ ఇప్పుడు మొత్తానికి కళ్యాణ్ గారు గెలిచారు. గెలిచినప్పుడు మీరు టీవీలో చూసారా?
చూశాను.
చూసినప్పుడు ఫస్ట్ ఏం చేశారు? గెలిచారు అని తెలిసిన వెంటనే 70,000 పైచీలకు మెజారిటీతో గెలిచినారు అని తెలిసింది.
నర్సీపట్నం ఇతని తమ్ముడు కొడుకున్నాడని, పెద్దమ్మ నువ్వేం బాధపడకు, మెజార్టీలో ఉన్నారు అన్నాడు. ఫోన్ చేసి మెజార్టీలో ఉన్నాడంటే బాబు నా ఆనందం ఇంత అంత ఆనందం కాదు, టీవీలో పెట్టేశాను. సరిగా 5 గంటలకి ఓ నా కొడుకు ఎగురుతుంటే చూడాలా, నాకెందుకు బాబు కూడు, నేను పందెం కట్టాను, ఎగురుతుంటే ఈ ఆనందం పట్టుకోలేకపోయాను. మా ముసలోడు ఏం చేశాడంటే చెయ్యి పట్టుకుని అందు మీద ఒకటి పెట్టేశాడు. నేను ఎగిరేస్తుంటేని ఒళ్ళే టీవీ పోతుంది అంత అలాగే ఎగురుతున్నా, ఇగో ఉండు ఉండు టీవీ పోతుంది అంటుంటే ఆ ఆనందం ఎవరికి కావాలి బాబా, నాకు చాలు.
ఆహా. అప్పుడు ఇక్కడే ఎగిరారా, బయట రోడ్డు మీదకి వచ్చి ఎగిరారా?
రోడ్డు మీదెట్టి శవాలు చేసేస్తేని
ఆహా. ఉమ్.
మీసం లేదు కానీ ఆడదాన్ని అయిపోయాను.
ఆ.
చూడండి రా నన్ను ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు, అందరూ ఆలకించండి.
ఉమ్. ఉమ్.
ఏ పొన్నూరుడే నచ్చాడు, ఊళ్ళో వాడు నచ్చలేదని అడిగారు.
ఉమ్.
నా ముఖం మీద తిడుతుంటే నా భర్త కోపం వచ్చేది.
ఉమ్. ఉమ్.
ఒలి ఇది నాడింగ ఉండదు, అందరితో చీవాటలు తింటుంది అనేవాడు.
ఉమ్.
ఆగు, ఇలాగ అన్న వాళ్ళే రేపు పొద్దున్న తల వంచి దండం పెట్టకపోతే ఒట్టు అని ప్రమాణకం చేసి నా భర్తను కోపగొట్టుడిని వెనక్కి తీసుకొచ్చేదాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా ఇసుకలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను.
ఉమ్.
ఒక్కొక్కరు అయితే చీపురు కట్ట గిరేసేసారు.
ఉమ్.
కుక్కను కొట్టుకున్న కర్ర గర్రేసేసారు ఎండ మీద. నెత్తి మీద చెంగేసుకొని ఎండను తిరుగుతుంటే చేతిగొర తోట, బొజ్జగొర తోట ఇవన్నీ 10 మందిని ఎంటేసుకొని తిరుగుతుంటే కుక్కను కొట్టినట్టు కాళ్ళు పెట్టి కొట్టారు. అప్పుడు కూడా బాధపడలేదు, సిగ్గుపడలేదు. దేనికన్నా ఓర్చుకోవాలి బాబా, ఓర్చుకుంటే ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఓర్చుకున్నాను అనుకుంటేదాన్ని, అప్పుడు అనుకుంటేదాన్ని. ఇప్పుడు లెగ్గారు కదా, లెగ్గే కూడా తెలిసి తెలియతాను, మనం మళ్ళీ ఎదిరించి అనకూడదు అన్న బాధ కలుగుతుంది. మన బ్యాంక్ వెళ్ళాను, అలా చూస్తున్నారు, కళ్యాణం గారు అమ్మొస్తుంది, కళ్యాణం గారు అమ్మొస్తుందని. కళ్యాణం గారు అమ్మొస్తుంది అన్నామే కానీ ఆ రోజు నువ్వేమన్నావో గుర్తుపెట్టుకో ఒకసారి.
అయితే మీరు బయటికి వెళ్తే అందరు గుర్తుపడుతున్నారు.
అమ్మ బాబాయ్ మ్యాచ్ చెట్టుకుని వెళ్తున్నాను, ఆ ఇట్టం ఉన్న వాళ్ళు ఏమో నొక్కేసుకుంటున్నారు.
ఫోటోలు దిగుతున్నారా అమ్మా?
ఫోటోలు చెల్లలోను ఒకడు పట్టుకోవడమును ఒకడు తీయడమును, ఒకడు పట్టుకోవడం ఒకడు తీయడము. అబ్బా బాబోయ్ నా అన్న ఈ ముఖం అంతా మళ్ళీ హెచ్చరిక.
అమ్మా మరి మీరు కొంతమందికి తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సినిమాలు చేశారు, మరి ఆయన్ని ఎంతమంది ఇబ్బంది పెట్టుంటారంటారు ఫోటోల కోసం బయటకు వస్తే?
బయటకు వస్తేనండి ఇబ్బంది పడలేదు కదండి, తీసారు కదా,
మరి ఆయనలాగే మీరు కూడా అందరికీ ఫోటోలు ఇవ్వాలి కదా.
ఇచ్చేసాను కదండి.
ఇచ్చేస్తున్నారా?
ఇచ్చే
మరి మాస్క్ ఎందుకు పెట్టుకోవడం అని?
మాస్కి ఊడ తీసేస్తున్నారు కదండి.
ఆహా.
కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ చెవాలు చేసావు, నా పార్టీ ఎప్పుడు ఇస్తావు, పార్టీ ఎప్పుడు ఇస్తావని చెంగట్టుకుని ఒకళ్ళు, చెయ్యట్టుకుని ఒకళ్ళు.
మరి ఇచ్చారు కదా అందరికీ రేషన్ అదిని.
రేషన్ ఇచ్చారు, బియ్యం సరుకులు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు కదా బాబా, అన్నీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా కళ్యాణం కొడుకు వచ్చాక లేనంటు వాళ్ళకి ధరలు తగ్గింతాడు, కరెంటు తగ్గింతాడు, అన్నీ తగ్గింతారు, అన్నీ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ చేసిన తర్వాత మేలు జరుగుతుంది కదా.
ఉమ్,
నాకు ధనం వద్దు, ధాన్యం వద్దు, పరువుగా నిలబడి చక్కగా బండిలాగా సాగిలాగా చేస్తే మంచి మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి
ఉమ్, ఉమ్. ఓకే అమ్మా. ఇప్పుడు డిప్యూటీ సీఎం ముందు వీడియోలో అయితే ప్రధాని కూడా అవుతారని చెప్పారు.
ప్రధానం కూడా అవుతారు.
ఉమ్,
అలాగనుకుంటున్నారా?
ఉమ్,
నా రెండు కళ్ళుతోటి నేను చూస్తాను.
ఉమ్,
పతానం బాబు, అప్పటికి నేను ముసలిదాన్ని అయిపోతాను అనుకుంటున్నారా? 5 సంవత్సరాల్లోనే నేను దిట్టంగా తింటాను.
ఉమ్,
నా కొడుకు ఎదిగాడు, నా కొడుకు ఎదిగినప్పుడు నేను దిట్టంగా తిన్నా, నాకేంటి భయమని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా భర్తకు చేతి ఇస్తాడు, నాకు చేతి ఇస్తాడు దేవుడు.
ఉమ్,
నేను దిట్టంగా తింటాను, అప్పుడు దాకా ఉంటాను.
ఉమ్,
వచ్చి 5వ సంవత్సరంలో 4వ సంవత్సరంలో సీఎం అవ్వకపోతే ఒట్టు, మళ్ళీ మీరే రండి నా దగ్గరికి, ఇంక వారి ఇస్తాను.
ఉమ్, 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 ఉమ్.
అర్థమైందని?
తప్పకుండా వస్తాను.
తప్పకుండా వస్తారు,
ఓకే, మీ ఆశ నెరవేరాలని కోరుకుంటున్నాను.
నెరవేరాలి.
ఇది మా పవన్ కళ్యాణ్ గారు అమ్మ అచ్చయ్యమ్మ గారు చెప్తున్నారు. తను గెలవడం అంటే పవన్ కళ్యాణ్ గారు గెలవడమే ఆనందం, ఆటో గురించి కాదు, డబ్బుల గురించి కాదు, ఇవన్నీ పక్కన పెడితే ఆయన గెలిచినందుకే నాకు ఎక్కువ ఆనందం అని చెప్తున్నారు.
నాకు మంచిది కాదు.
ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు మరియమ్మ గారు నిస్వార్థంగా నిష్కల్మషంగా ఆవిడ కళ్యాణ్ గారు గెలిస్తే మాకున్న రిక్షా అమ్మేసి పార్టీ చేస్తాను అన్న మాటలో తోటి అభిమానిగా నాకు బాగా అందుకున్నాయి. ఆ రోజు ఒక ట్వీట్ పెట్టాను అనమాట, అమ్మ కళ్యాణ్ గారు అన్న గెలిస్తే నువ్వు రిక్షా అమ్మేక్కర్లేదు, నేనే ఒక ఆటో గిఫ్ట్ ఇస్తానని. సో ఈరోజు ఆయన అఖండ మెజార్టీతో ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన శుభతరుణంలో అమ్మకి అన్నమాట ప్రకారం ఆటో తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అమ్మకి ఇంకా ఏ బెంగ చిక్కు చింత లేకుండా. సో అందుకని ఇక్కడికి రావడం జరిగింది. హ్యాపీగా ఉంది.
అదే సార్, అదేంటి ఇప్పుడు మీరు ఆవిడకి ఇవ్వాలంటే ఇంకా చాలా ఇవ్వచ్చు, చాలా రకాలుగా హెల్ప్ చేయొచ్చు. మీ సినిమాలో బేబీ సినిమాలో హీరో కూడా ఒక ఆటో డ్రైవరే. ఇప్పుడు మీరు ఇస్తున్నది కూడా ఒక ఆటో. ఏ విధంగా దీన్ని చూడొచ్చు?
దాని కాదండి, అంటే రిక్షాకి అప్గ్రేడ్ ఏంటంటే నెక్స్ట్ ఆటో కాబట్టి అలా అనుకున్నాం, కానీ దానికి సినిమాకి పబ్లిసిటీకి ఏం సంబంధం లేదు. అలా కలిసి వచ్చింది అంతే.
సార్, పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు పోటీ చేస్తే 21 సీట్లు మీలాంటి అభిమానుల వల్ల మాలో నెగ్గడం జరిగింది. ఆయన పరిపాలన ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉండబోతుంది?
అన్నం ఉడికిందో లేదో తెలియడానికి మొత్తం తినక్కల ఒక మెతుకు సరిపోతుంది. అలాగా ఆయన మార్కు చూపడం అనేది తొలి రోజు నుంచే మొదలైంది. ఒక మిస్సింగ్ అయిన యువతను వెంటనే రప్పించడం ద్వారా కానీ, వివిధ రకాల పనులు కానీ ఆయన ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి అన్నీ అనుసంధానం అవ్వటం అని, ఇంకా దానికి మనం ఆయనకి స్పెషల్గా కితాబు అక్కర్లేదు. అందరూ ప్రజలు చూస్తున్నారు, రాష్ట్రం చూస్తుంది, ప్రపంచం చూస్తుంది, దేశం గమనిస్తుంది. ప్రధానమంత్రి మోడీ గారు లాంటి వారు ఆయన తుఫాన్ అని చెప్పారు. ఆ తుఫాను మంచి తుఫాను, అందరికీ మంచి చేసే తుఫాను.
మీరు ఇచ్చిన ఈ ఆటో ఈ అమ్మ లైఫ్ని ఏ విధంగా టర్న్ చేయబోతుంది?
మంచిగా వాళ్ళ మనవడు మంచిగా డ్రైవ్ చేస్తాడంట. సో లైఫ్ ఎలా టర్న్ చేస్తుందని నాకు తెలియదు, నా ఆనందంగా ఉంది నేను ఇవ్వడం జరిగింది. అది ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
సార్, మీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉండబోతున్నాయి ప్రాజెక్ట్కి సంబంధించి?
ఇది ఈ సందర్భంలో అలాంటివి చెప్తే అది ఏదో సినిమా పబ్లిసిటీలా ఉంటుంది, అన్నిదా భావించకండి, అది మరోసారి చెప్తాను.
Thank you, thank you.
Thank you.